Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితిని. మనందరము కూడా యేసుక్రీస్తు ప్రభువ ద్వారా దేవునికి ఏర్పాటు చేయబడిన బిడ్డలము అని తెలుసు. అదే విషయాన్ని మనం నమ్ముతాం కూడా. అయితే ఎందుకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నారు? ఏం చేయడానికి దేవుడు మనల్ని సెలెక్ట్ చేసుకున్నారు? ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని ఎవరైనా ఒక లైఫ్ పార్ట్నర్గా సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి చాలా అర్హతలను చూస్తాం. వారి గుణాలు ఏంటో కూడా చూసి వాటి చొప్పున మనం నిర్ణయం తీసుకుంటాం. అలాగే ఒక చోట ఉద్యోగం చేయడానికి ఎవరైనా వ్యక్తిని మనం ఏర్పాటు చేయాలి అనుకున్నప్పుడు అక్కడ కూడా ఆ ఉద్యోగానికి తగినట్లుగా ఎన్నో అర్హతలు, గుణలక్షణాలు, మంచివాళ్ళ కాదా, నమ్మకమైన వాళ్ళ కాదా, ఇవన్నీ కూడా చూసి ఏర్పాటు చేసుకొని కొన్ని బాధ్యతలను వాళ్ళకు అప్పగిస్తూ ఉంటాం. అయితే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకోవడానికి మనలో అయితే ఎలాంటి పరిశుద్ధత, పవిత్రత, విధేయత లేనప్పటికీ కూడా మన శత్రులమై ఉండగా, దూరస్థులమై ఉండగా, బలహీనులమై ఉండగా, మనం ఇంకా పాపులమై ఉండగా, ఎలాంటి అర్హతలు చూడకుండానే మనం తనని దేవునిగా అంగీకరించక మునుపే, ప్రేమించక మునుపే ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నారు. మరి ఇంత భయంకరంగా జీవిస్తున్నప్పటికీ కూడా ఎందుకు దేవుడు మనల్ని సెలెక్ట్ చేసుకున్నారు? ఎందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు? మరి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు కదా, మరి దానికి తగిన రీతిలో మనం జీవిస్తున్నామా లేదా? ఒకసారి వాక్యపు వెలుగులో చూద్దాం. మొదటిగా దేవుడు ఎందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు అంటే, మనం ఫలించాలని, మన ఫలము నిలిచి ఉండాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయం 16 వచనంలో ఉంటుంది. మరి మనం ఫలించాలి అంటే, ద్రాక్షవల్లి ఫలించాలి అంటే కంపల్సరీగా అది క్రీస్తులో నిలిచి ఉండాల్సిందే. అంటే తీగలు ద్రాక్షవల్లికి వేరే ఏమీ కూడా చేయలేవు కనుక కంపల్సరీగా అవి దేవునిలో నిలిచి ఉంటేనే, అంటే వాక్యమై ఉన్న దేవునిలో మనం ఎదగాలి. యోహాను సువార్త 15:15లో చూస్తాం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును అని. రెండు, దేవుని సన్నిధిలో మనం నిలుచుటకును తనకు పరిచర్య చేయడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు.
పరిచర్య అంటే మనకి రకరకాల విషయాలు గుర్తొస్తాయి, కానీ అదేది కాదు. దేవుడు మనకిచ్చిన మహాకృప ఏంటంటే ఆయనకున్న ప్రేమ, మనకున్న విశ్వాసం ఏదైతే దేవుని ఉందో దాన్ని కనబరిచేలాగా మనం జీవించాలి. దేవుని ప్రేమ మనలో కనబడాలి. మనకి దేవుని మీద ఎంత విశ్వాసం ఉందో అది కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కనబడేలాగా క్రియలు చేస్తూ మనం బ్రతికితే చాలు. అది గొప్ప పరిచర్య. 3, మనం పరిశుద్ధులంగా నిర్దోషులంగా ఉండాలని, జీవించాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో చూస్తాం. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అని. లోకానికి, మనుషులకు, ఒక మతానికి, ఒక కులానికి చెందిన వ్యక్తిగా నీవు ఉండాలని కాకుండా తనకొక స్వకీయ జనముగా మనం ఉండాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 6వ వచనంలో చూస్తాం. అలాగే జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడని కూడా మనం కొరింథీయులకు రాసిన పత్రికలో చూస్తాం. అయితే బలహీనులము, వెర్రివారము, అజ్ఞానులము, అవిధేయులము, శత్రువులము అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రణాళిక చొప్పున ఆయన చిత్తాన్ని జరిగించే వారంగా మనం ఉన్నామా? మనం ఫలిస్తున్నామా? మరి మన ఫలం నిలిచి ఉంటుందా? దేవునికి పరిచర్య చేస్తున్నామా? ఆయనకు మాత్రమే స్వకీయ జనంగా మనం ఉంటున్నామా? ఆయన గుణ లక్షణాలను మనం లోకానికి కనపరుస్తున్నామా? క్రీస్తు సంఘానికి శిరస్సు, ఆయన శరీరమే మనం. ఆయన చేతులు, కాళ్ళు, చూపులు, నడతలు మనమే. అయితే మనం నడిచే ఆత్మస్వరూపి అయిన దేవునిగా మనం కనబరిచే వారంగా ఉన్నామా? నిజానికి ఈ రోజుల్లో 99% క్రైస్తవులమని చెప్పుకుంటున్న మనం దేవుణ్ణి మనం బాధిస్తూనే, క్రీస్తుని సిలువ వేస్తూనే, అవమానపరుస్తూనే, వాక్యానికి అవిధేయులుగానే జీవిస్తూ మార్పు చెందని, రూపాంతరము చెందని వారి వలె జీవిస్తూ ఉన్నాం. కనీసం ఇప్పటి నుంచైనా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ప్రేమామయుడైన క్రీస్తు ప్రేమను అర్థం చేసుకుని మన బ్రతుకుని మార్చుకుందాం. దేవుని ఏర్పాటు చొప్పున జీవిద్దాం. అప్పుడు తప్పకుండా మనకి పరలోకంలో గొప్ప ధననిధి దాగి ఉంది. అది మనం స్వతంత్రించుకుంటాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు. అవునయ్యా, మేము ఇంకను పాపులమై ఉండగా, మేము ఇంకను అవిధేయతలో జీవిస్తూ ఉండగా, మేము మిమ్మల్ని ఎరగక మునుపే, మేము మిమ్మల్ని ప్రేమించక ముందే మీరే మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని వెదకారు, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. తండ్రి, మీ ఏర్పాటులో మేము ఉన్నందుకు మీకు కోట్లాది వందనాలు. నిజమే దేవా, ఆ ఏర్పాటులో మేము ఉండాలంటే మాకెంతో కృప కావాలి. ఈరోజు మాకు ఆ కృపనిచ్చి, ఈ నూతన దినం ఇచ్చి మిమ్మల్ని స్తుతించడానికి ఇదిగో ఈ వాక్యము ద్వారా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు అని అర్థం చేసుకునే కృపనిచ్చినందుకు వందనాలు. దేవ జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీ ఏర్పాటులో ఉన్న ప్రతి బిడ్డ దేవా ఆ ఏర్పాటుకు తగిన జీవితం జీవించడానికి సహాయం చేయండి. ఆత్మీయ నేత్రాలను వెలిగించండి. వాక్యానుసారంగా కుటుంబాలను, జీవితాలను కట్టుకోగలగడానికి సహాయం చేయండి. దేవా, అందులోనే నమ్మకంగా ఎదిగి ఫలించడానికి సహాయం చేయండి. తండ్రి, మీరు అన్నారు కదా, మీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేం. అవునయ్యా, మీతో సహవాసం కలిగి జీవించే కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.